ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్కి ఒక వాట్సాప్ నెంబర్ క్రియేట్ చేసి ఇచ్చాము. దాంట్లో వీడియోస్ ఏమైనా సరే తప్పు జరిగిన వీడియోస్ పెడితే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటాం. 9490551117 ఇది WhatsApp number AP state food కమిషన్ది. అయితే వీడియోల రూపంలో రావాలండి. కొంత గ్రడ్జితోనో ఏదో మ్యాటర్ పెడతారు, మాకు రెస్పాండ్ కాలే, మాకు పలకలేదు, పలకమండి. మాకు ఖచ్చితంగా వీడియోస్ వస్తేనే మాకు సాక్ష్యం, దాన్ని బట్టే మేము బేస్ చేసుకొని చేస్తాం. ఖచ్చితంగా సీరియస్గా ఉంటుంది కమిషన్ అండి. Entirely different, it's a quasi judicial, ఒక అటానమస్ బాడీ, కాన్స్టిట్యూషనల్ పోస్ట్ ఇది. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న ఉచిత ఆహారం మీద ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుంది. చాలామంది ఫుడ్ ఉంది కదా అని హోటళ్ళు, ఏంటంటో బయట చికెన్ షాపులు, లేకుంటే రెస్టారెంట్లు, డాబాలు, ఇవన్నీ మా పరిధిలోకి రావండి. అదంతా ఫుడ్ సేఫ్టీ వాళ్ళు చూస్తారు. ఫుడ్ కమిషన్ అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న ఉచిత ఆహారం మీద మాత్రం పనిచేస్తుంది. దాని మీద యాక్షన్ తీసుకుంటాం. సుమోటోగా తీసుకొని కేసులు పెట్టచ్చు. ఆ తర్వాత జేసీ గారు మాకు district grievance redressal officer, DGRO అంటారు. ఆయన మాకు సంబంధించి మా ఆయన్ని చూస్తారు. ఆయన ద్వారా ఎవరన్నా తప్పులు అధికంగా ఉంటే గన సస్పెండ్ చేయమని చెప్పి రికమెండ్ చేస్తాం. దాని తర్వాత ఫైన్లు వేయచ్చు, కేసులు పెట్టచ్చు. ఇట్లా ఫుడ్ కమిషన్ అనేది వెళ్తుందండి. చాలా సీరియస్గా వెళ్తున్నాం. ఈ ఫుడ్ కమిషన్ అనేది ఈ 3 సంవత్సరాల నుంచే జనాలకు ఒక ఫుడ్ కమిషన్ అనేది ఉంది, ఓహో వాళ్ళు కూడా ఈ విధంగా పనిచేస్తారని నేను మా పబ్లిక్ చూపించాను. మీకు అందరికీ తెలుసు ఆ విషయం. ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చేస్తాం. ఎక్కడ కూడా ఈ లంచాలకు, అవినీతికి పాల్పడే ప్రసక్తే లేదండి. ఎక్కడ ఎవరిని ప్రోత్సహించే విషయమే లేదు. ఎక్కడైనా జరిగిందంటే మటుకు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.